అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట నలభై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. కొద్దిసేపటికి మనస్విని రాజేంద్ర గారికి దూరంగా జరిగి, అవును వీరా, ఆ ఈశ్వరవర్మ గురించి నీకెలా తెలిసింది అని అడుగుతుంది. వీరు చిరుకోపంగా మనస్విని తల మీద ఒకటి కొట్టి, ఆ విషయం గురించి నువ్వు మాట్లాడుకు, నాకు మళ్ళీ కోపం వస్తుంది. వాడు బ్లాక్మెయిల్ చేయగానే నువ్వు లొంగిపోవడమేనా? ఆ విషయం మాతో డిస్కస్ చేయాలని ఎందుకు అనిపించలేదు అని అంటూ ఈశ్వర్ వర్మ మనస్విని కాల్ రికార్డింగ్ గురించి మొత్తం చెప్తాడు వీర్. మనస్విని బాధపడుతూ, ఆ విషయం నీకు చెప్పటానికి చాలా భయం వేసింది వీరా. ఎందుకంటే ఆ ఈశ్వర్ వర్మ ఎంతకైనా తెగించేలాగా అనిపించింది. నేను కోడలిగా ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అంకుల్కి మాట ఇచ్చాను, నీ గౌరవం, ఈ ఇంటి వంశ గౌరవం, మర్యాదలకి ఎలాంటి లోటు తీసుకురాను అని. అందుకే వాడు చెప్పినట్లుగా చేయాల్సి వచ్చింది. నా వీర ఎవరి ముందు తక్కువ కావటం, తల వంచటం నేను చూడలేను. అది నా వల్ల జరుగుతుంది అంటే అస్సలు తట్టుకోను అని అంటుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తి కూడా, ఏంటి తల్లి ఇది? కేవలం ఈ సమాజానికి భయపడి నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయావా? నీకన్నా మాకు ఈ సోకాల్డ్ పరువు, గౌరవం, ప్రతిష్టలు అయినా నీ వల్ల మా పరువు, గౌరవం, మర్యాద పోతాయని వాడు చెప్తే నువ్వు నమ్మేస్తావా? అయినా నువ్వేం తప్పు చేసావని వాడికి భయపడాలి? వాడికి అంత ధైర్యం లేదమ్మా. ఆ ఈశ్వర్ వర్మ గాడు కేవలం బెదిరించి వాడు అనుకున్నది చేయాలని చూశాడు. అంతేకాని వాడెప్పుడు మనకి వ్యతిరేకంగా వెళ్ళడు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోలేకపోయావా అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని కూడా తను చేసిన దానికి రియలైజ్, నేను ఉన్న సిచ్యువేషన్లో నాకు అంతకన్నా ఎక్కువ ఏమీ తోచలేదు అంకుల్. ముందు వాడు చెప్పినట్లుగా చేసి తర్వాత ఏదో ఒకటి ఆలోచిద్దాం అనుకున్నాను అని అంటుంది. వీర్ సీరియస్గా, ఏడ్చినట్టు ఉంది నీ తెలివి. నా నుండి దూరం అయిపోయి తర్వాత ఏం చేస్తావు అని అంటాడు. మనస్విని చిన్నగా నవ్వుతూ, ఎక్కువ రోజులు నువ్వు నన్ను దూరంగా ఉండనివ్వు కదా, మళ్ళీ నీ దగ్గరికి తెచ్చుకుంటావు, ఆ తర్వాత ఏదో ఒకటి చేద్దామని అనుకున్నాను అని తెలివిగా సమాధానం చెప్తుంది. వీర్, అంతే అంతే, ఈ తెలివితేటలు నా మీద మాత్రమే ప్రయోగించు, ఆ ఈశ్వర్ వర్మ గాడి మీద మాత్రం ప్రయోగించకు అని కోపంగా మనస్వినితో వాదనకి దిగుతాడు. మనస్విని వీరాని కూల్ చేద్దామని, నేను చాలా అలసిపోయాను వీరా, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని అంటుంది. వీర్ విషయం అంతా పక్కన పడేసి, అసలు నేనేంటి ఇలా మర్చిపోయాను, నిన్ను ఇప్పుడే కదా హాస్పిటల్ నుండి తీసుకువచ్చాను అని అంటూ, పద పద, వచ్చి చాలాసేపు అవుతుంది, అప్పటి నుండి నిలబడే మాట్లాడుతున్నావు, వెళ్ళి ముందుగా ఫ్రెష్ అవ్వు, తర్వాత రెస్ట్ తీసుకుందువు అని అంటాడు. తర్వాత వీరు రాజేంద్ర చక్రవర్తితో, డాడ్ మీరు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నైట్ సరిగా నిద్ర లేదు కదా అని రంగమ్మకి మనస్విని కోసం జ్యూస్ తెమ్మని చెప్తాడు. మనస్విని వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. వీర మనస్వినికి జ్యూస్ తాగించి, కాసేపు రెస్ట్ తీసుకో, నేను డాడ్తో ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి అని అంటాడు. మనస్విని, ఈశ్వర్ వర్మ గురించేనా వీరా? ఆ ఈశ్వర్ వర్మని ఏం చేయబోతున్నావు? ఇప్పటికే నా మూలంగా నువ్వు ఆ విప్లవం భరత్ అబ్బాయి రాక్షసులను నీ చేతులతో చంపి నీ చరిత్రకి రక్తాన్ని అంటించుకున్నావు. ఇంకా నీ చేతులకు ఎటువంటి మచ్చ పడటానికి వీల్లేదు వీర. నా వీర మనసు ఎంత స్వచ్ఛంగా ఉందో అంతే స్వచ్ఛంగా తన చరిత్ర కూడా ఉండాలని ఉంది. ఒక్కోసారి కోపాన్ని పక్కన పెట్టి శాంతంగా ఆలోచించి చూడు. నా వీర శిక్షించటం కన్నా క్షమించటంతో ఇంకా ఉన్నతంగా ఎదుగుతాడు. మన బిడ్డ చుట్టూ మంచి వాతావరణం ఉండాలనుకుంటున్నాను. ఈ పగలు ప్రతీకారాలు మనకు వద్దు వీర. మనం కూడా మామూలు మనుషులమే కదా. ఒక తండ్రిగా ఈశ్వర్ వర్మ ఇదంతా చేశాడు. తన కొడుకు విజయవర్మ చెడ్డవాడే కావచ్చు, ఈశ్వర్ వర్మ కూడా ఒక క్రిమినల్ కావచ్చు. కానీ ఒక తండ్రి ఎప్పుడూ చెడ్డవాడు కాదు వీర. అతని కొడుకు పరిస్థితికి అతడు బాధపడుతున్నాడు. ఆ బాధలో ఇదంతా చేశాడు. అతన్ని వదిలేస్తే మనకి పోయేదేమీ లేదు కదా వీర. మనకి మన బిడ్డకి అందరికీ ఆశీస్సులు కావాలి అని అంటుంది మనస్విని. వీర్ మనస్విని మీద కాస్త కోపంగా, చెప్పాను కదా ఆ ఈశ్వరవర్మ గురించి నువ్వు మాట్లాడకు, వాడి మీద ఉన్న కోపం నీ మీదకి వస్తుంది, సైలెంట్ గా రెస్ట్ తీసుకో, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తను చెప్పవలసింది చెప్పటంతో ఇక వీర ఇష్టం అని అనుకొని మనస్విని పడుకొని ఏ విషయాల గురించి ఆలోచించకుండా కేవలం తన బిడ్డ గురించి మాత్రమే ఆలోచిస్తూ ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక్కడ వీరు చాలా కోపంగా తన అవుట్ హౌస్ లోకి వెళ్ళిపోతాడు. రాజేంద్ర చక్రవర్తి కూడా అవుట్ హౌస్ కి చేరుకుంటాడు. వీర అవుట్ హౌస్ కి వెళ్ళేసరికి దేవ్ వీర్ మనుషులు ఈశ్వర్ వర్మని కుర్చీకి కట్టేసి ఉంచుతారు. ఈశ్వర్ వర్మ ప్రాణభయంతో గిలగిల గింజుకుంటూ, నేను చేసింది తప్పే వీర్, ఈ ఒక్కసారి నన్ను క్షమించను. నేను లేకపోతే నా కొడుకుని ఎవరు చూసుకుంటారు? నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు, ఇంకెప్పుడు మీ జోలికి రాను, ఇలాంటి తప్పుడు పనులు చేయను అని అంటాడు. వీరికి ఈశ్వరవర్మని చూస్తూ ఉంటే చంపేయాలన్నంత కోపం వస్తూ ఉంటుంది. వీర్ కోపంగా, నా అమ్మ కూడా నిన్ను బతిమిలాడింది కదా, నా వీర నుండి నన్ను దూరం చెయ్యొద్దు అని, నా వీర లేకపోతే నేను బతకలేను అని, నేను నీ కూతురు లాంటి దాన్ని అని. ఇప్పుడు నువ్వు విన్నావా నా మా అమ్మ మాటలు? ఇప్పుడు నేనెందుకు వినాలి నీ మాటలు అని కోపంగా అంటూ ఉంటాడు వీర్. రాజేంద్ర చక్రవర్తి మాత్రం వీడితో నీకు మాటలేంట్రా అని అంటూ ఈశ్వరవర్మ దగ్గరకు వెళ్ళి ఈశ్వరవర్మ చెప్ప మీద గట్టిగా ఒకటి పీకుతాడు. ఈశ్వరవర్మ ముక్కులో నుండి నోట్లో నుండి రక్తం వస్తుంది. రాజేంద్ర చక్రవర్తి ఆవేశంగా తన గన్ తీసి ఈశ్వరవర్మకి పాయింట్ బ్లాక్ లో గన్ ఎయిమ్ చేసి, ఆ రోజు నిన్ను వదిలేసి తప్పు చేశాను, దానికి శిక్ష ఈ రోజు అనుభవిస్తున్నాము మేము. నీ కొడుకు ఆ దుర్మార్గుడు చేసిన పనికి వాడికి తగిన శిక్ష పడింది. వాడికి అలా జరిగింది అని నువ్వు నా ఇంటి కోడల్ని బ్లాక్మెయిల్ చేశావు. నీ వల్ల నా అమ్మ నరక వేదనను అనుభవించింది. ఇప్పుడు నా ఇంటి వారసుడు, నా ఇంటి లక్ష్మి ఇద్దరూ ప్రమాదంలో ఉన్నారు. నా కొడుకు ఇప్పుడిప్పుడే ఊపిరి పోసుకుంటున్న తన బిడ్డను తన చేతులతో ఊపిరి తీయలేక ఎంత వేదన అనుభవిస్తున్నాడో నీకేం తెలుసురా? ఈ బిడ్డ నీకు వద్దు తల్లి, ఈ బిడ్డను చంపేద్దాం అని అమ్ముకి చెప్పాల్సిన పరిస్థితికి తీసుకొచ్చావు. ఆ మాటలు వింటే మా అమ్ము ఏమైపోతుంది? చెప్పాను కదా, నీ విషయంలో నా కొడుకు ఇన్వాల్వ్ అయితే నీ చావుని ఎవరూ ఆపలేరు అని. ఆ రోజే ఒక తండ్రిగా నీ తండ్రి బాధను అర్థం చేసుకొని నిన్ను ఏమీ చేయలేదు. ఈ రోజు అలాంటి ఛాన్స్ నీకివ్వను అని అంటూ రాజేంద్ర చక్రవర్తి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక గన్తో ఈశ్వరవర్మని షూట్ చేయాలనుకుంటాడు. లాస్ట్ మినిట్లో వీర మనస్విని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని రాజేంద్ర చక్రవర్తి చేయి పట్టుకొని పైకెత్తుతాడు. గన్లోని బుల్లెట్ గాల్లో పేలుతుంది. రాజేంద్ర చక్రవర్తి ఆశ్చర్యంగా వీర్ వైపుకి చూస్తూ, ఎందుకురా వీడిని చావకుండా ఆపావు? వాడు బతికి ఉండటానికి అనర్హుడు. వాడి వల్ల ఇప్పుడు నీ బిడ్డని నువ్వు దూరం చేసుకోవాల్సి వస్తుంది అని కోపంగా అంటాడు. వీరు రాజేంద్ర చక్రవర్తిని కంట్రోల్ చేస్తూ, ఎప్పుడు నన్ను ఆవేశపడొద్దు అని చెప్పి ఇప్పుడు మీరు ఆవేశపడుతున్నారు డాడ్. ఈ ఈశ్వర్ వర్మ తప్పు ఎంత ఉందో నా తప్పు కూడా అంతే ఉంది డాడ్. నేను నా అమ్ము విషయంలో ముందు జాగ్రత్తతో ఉండలేకపోయాను. అమ్ము మనతో చాలా రూట్గా బిహేవ్ చేస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా నేను అమ్ముని అర్థం చేసుకోలేకపోయాను. అప్పుడే నేను అజాగ్రత్తగా వ్యవహరిస్తే అమ్ము ఇంటి నుండి వెళ్ళిపోయేదే కాదు, ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఆ విజయవర్మ, ఈశ్వర్ వర్మ ఇద్దరు తప్పు చేశారు. విజయవర్మకి తగిన శిక్ష వేశాను. కానీ ఈశ్వర్ వర్మ విషయంలో అలా చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా నా అమ్ము కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని కదా, తండ్రిగా ఆలోచిస్తున్నాను. నా బిడ్డ నాకు దూరం అయిపోతుంది అని తలుచుకుంటేనే నా అనువనువు భయంతో కంపించిపోతుంది. ఈశ్వర్ వర్మ విజయవర్మని ఆ పరిస్థితిలో చూసి ఒక తండ్రిగా ఎంత బాధపడి ఉంటాడో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అమ్ము కూడా ఇదే మాట చెప్పింది, ఈశ్వర్ వర్మని క్షమించమని. నా అమ్ము మాట నేను ఎలా కాదంటాను డాడ్. అందుకే ఆ ఈశ్వర వర్మని వదిలేద్దాం డాడ్. ఇప్పుడు నాకు నా పంతం పట్టుదల ఏది కనిపించటం లేదు. నా అమ్ముకి బిడ్డ విషయం ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. బిడ్డను చంపుకుందామన్న ఆలోచనలోనే తట్టుకోలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటాడు వీర్. ఈశ్వర్ వర్మ వీర్ మాటలకు ఆశ్చర్యపోతూ, నేను ఇంత చేసిన తర్వాత కూడా మనస్విని నన్ను వదిలేయమని చెప్పిందా? నువ్వు కూడా నా తండ్రి ప్రేమను అర్థం చేసుకొని నన్ను వదిలేస్తున్నావా? నేనెంత పెద్ద తప్పు చేశాను, అయినా కూడా నన్ను క్షమిస్తున్నారా? ఇప్పుడు అర్థమవుతుంది నేను ఎంత పెద్ద తప్పు చేశానని. తప్పు మీది కాదు, నాది, నా పెంపకానిది. నా కొడుకుకి మంచి బుద్ధి చెప్పి ఉంటే వాడికి ఈ పరిస్థితి వచ్చేదే కాదు. వాడు చేసిన తప్పులను సమర్థిస్తూ వచ్చాను అని తన తప్పులకు రియలైజ్ అవుతూ నన్ను క్షమించండి, ఇక నా జీవితంలో ప్రతిరోజు మంచి చేయటానికి మాత్రమే ఉపయోగిస్తాను అని పశ్చాత్తాపపడుతూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. ఈశ్వర్ వర్మ కళ్ళల్లో ఆ క్షణం నిజాయితీ కనిపిస్తుంది. రాజేంద్ర చక్రవర్తి వీర్లు ఈశ్వర్ వర్మని ప్రాణాలతో వదిలేస్తారు. దేవు కూడా ఆ క్షణం వీరు ఆలోచించిన విధానానికి చాలా మెస్మరైజ్ అవుతూ ఉంటాడు. తర్వాత వీర్ మనస్విని దగ్గరకు వెళ్తాడు. మనస్వినికి నిజం చెప్పలేక, అలాగని ఇంకా రోజులు గడుస్తూ ఉంటే అబార్షన్ చేయించకపోతే మనస్వినికి ప్రమాదం అవుతుంది అన్న భయం కూడా కలుగుతూ ఉంటుంది వీరికి.